అమ్ముకున్న వాళ్ళ కోసమే హోల్సేల్గా చేసే వాళ్ళకి పెట్టిన హోల్సేల్ షాప్ అండి. ఒకవేళ సేల్స్కి అమ్ముకోవడానికి అంటే మన షాప్ గుంటూరులో ఉంటుంది. రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ తొంభై ఒకటి, తొంభై రెండు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళు హోల్సేల్గా తీసుకెళ్తారు. సేల్స్కి అయితే షాపు విజిట్ చేయండి. ఎన్నో రకాలు ఉంటాయి వీళ్ళ దగ్గర. నూట డెబ్బై ఐదు రూపాయల కాడి నుంచి ఎనిమిది వందల దాకా అప్డేట్లో కొత్త రకాలు ఉంటాయి. ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే డైరెక్ట్గా ఇట్లా బేళ్ళు వస్తాయండి. ఇట్లా బేళ్లలో నుంచి సరుకు ఫ్రెష్గా కొత్త డిజైన్స్ తీసి మీకు ఇట్లా సరుకు రూపంలో అందుబాటులో ఇస్తున్నాం. సూరత్లో ఇచ్చే రేటు, ఫ్యాక్టరీ రేటు మీకు అందుబాటులో వస్తుంది. చాలా అంటే చాలా బడ్జెట్ తక్కువలో ఇస్తున్నారు. మీరు షాపు విజిట్ చేస్తే చక్కగా చూసి మీకు ఎన్ని కట్టలు కంటే అన్ని కట్టలు తీసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్కి నాలుగు కలర్స్ ఇస్తాడు. మళ్ళీ ఇంకో డిజైన్కి ఇంకో ప్యాకెట్ కలర్ మ్యాచింగ్. ఇది ఐటమ్ ఏంటంటే సూపర్గా ఉంటుంది, ఫ్యాన్సీ. మేడం పదకొండు వందల రూపాయలు అమ్మాల్సిన చీరలు అండి. కేవలం అంటే కేవలం మీ వరకు హోల్సేల్గా ఆఫర్లు పెట్టా, మిస్ అవుతుంది.
హ్మ్.
ఫుల్ స్టాక్.
హ్మ్.
సేల్స్ కాకపోతే ఇన్ని కట్టలు తెచ్చుకుంటా అని చెప్పండి మీరు ఒక మాట. సూరత్ వెళ్ళి డైరెక్ట్గా మగ్గాల దగ్గర నుంచి ఫుల్ కలెక్షన్ తెప్పించే ఇవన్నీ పండిస్తానండి.
హ్మ్.
ఒక ప్యాకెట్కి నాలుగు వస్తాయి. ఇట్లా సెట్ వైజ్ మొత్తం ఇట్లా తీసుకున్న వాళ్ళు రేట్లు చాలా తగ్గించి అందుబాటులో ఇస్తున్నాం.
హ్మ్.
ఏ చీరైనా పదకొండు వందల రూపాయలు.
ఆ!
పల్లో రిచ్ పల్లో వస్తుంది, బ్లౌజ్ ఉంది, శారీ అంతా digital print, Light weight.
okay.
చిన్న పిల్లలు కట్టినా కూడా స్టైల్గా ఉంటాయి.
హ్మ్.
ఇక చీర చూపిద్దాం చూడండి, శారీ ఎలా ఉంది ఏంటో తెలిసింది.
హ్మ్. అవును. వావ్! బాగుంది.
బాగుంది కదా?
అవును.
కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు యాభై.
ఆరు వందల యాభై బ్రహ్మాండమైన ఐటమ్స్ ఇవి, మిస్ అవుతూ చాలా బాగుంది.
హ్మ్.
ప్రతి చీర బాగుంది.
హ్మ్.
పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్.
ఓకే.
రెండు బ్లౌజ్ కూడా వస్తుంది, చాలా బాగుంటుంది శారీ కూడా.
ఆ! హ్మ్. కింద కల్ హ్మ్.
ఓకేనా? కేవలం ఆరు వందల యాభై రూపాయలు. అమ్ముకోవడానికి హోల్సేల్గా కావాలన్నా, ఒకవేళ పెట్టుబడులకు కావాలన్నా వీడియోలో పెట్టిన రేటు హోల్సేల్గా ఇస్తా.
హ్మ్.
సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి.
సింగల్.
సింగిల్ చీర అయితే కనుక ఏడు వందల యాభై లేకపోతే ఎనిమిది వందలు ఉంటుంది.
ఆ!
ఇది పక్కా హోల్సేల్. ఇది బ్యాగ్ లెక్క కొనుక్కుంటారు.
ఆ! సరే.
ఇదిగోండి మేడం, గోల్డ్ స్పాట్, గులాబీ రంగు, ప్రతి చీర బ్యూటిఫుల్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పల్లో కానీ శారీ కానీ అసలు తగ్గేదే లేదనమాట, అంత బాగుంది శారీ.
ఆ!
అట్లా డైమండ్స్తో వచ్చి ముద్ద బార్డర్ ఇచ్చాడు, రిచ్ పల్లోలు.
ఆ!
మీరు మార్కెట్లో ఈ ఐటమ్ ఉండదండి. లైట్ వెయిట్ శారీ అయితే సూపర్గా ఉంది.
ఆ!
పిస్తా గ్రీను, ఎమరాళ పచ్చ, గులాబీ, చిలక పచ్చ కలరు, చాక్లెట్ కలర్ కాంబినేషన్.
హ్మ్.
చాలా క్లియర్గా నిదానంగా చూపిస్తున్నా.
హ్మ్.
మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో ఏమొస్తుందో మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా?
ఓకే.
ఇది అచ్చంగా హోల్సేల్కి ఇచ్చే రేట్ అండి, మార్కెట్లో ఉండదు.
ఆ!
సూరత్ నుంచి డైరెక్ట్గా తెప్పించే ఐటమ్ బాగుంది.
హ్మ్.
రెండు వందల చీర వచ్చింది ఇప్పుడు.
హ్మ్.
అందుట్లో శ్రావణ మాసం పెళ్లిళ్ళ సీజను. పట్టు చీరలు కావాలన్నా మన షాపు రండి, విజిట్ చేయండి.
ఓకే.
శారీ అయితే సూపర్గా ఉంది.
హ్మ్.
చూడండి, రేటు కూడా అందుబాటులో ఇచ్చాను.
హ్మ్.
బార్డర్ ఉంది, పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, డిజిటల్ ప్రింట్. ఇది పెయింట్ కాదండి, మొత్తం జరీ. ఇది చాలా అంటే చాలా నైస్ ఉంది, క్లాస్ అఫీషియల్గా ఉంది.
హ్మ్. బాగుంది. హ్మ్.
కేవలం మనం ఇచ్చేది ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు యాభై. ఆ!
ఆరు వందల యాభై ఛాన్స్. మన షాపు గుంటూరులో ఉంటుంది.
హ్మ్.
బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో Vaishnavi wholesale market, shop number తొంభై ఒకటి, తొంభై రెండు, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది, నాలుగు షాపులు ఉన్నాయి.
ఆ! ఆ!